ప్రపంచ యవనికపై అన్ని రంగాల్లో ప్రకాశం జిల్లా బిడ్డలు ప్రకాశించాలని ప్రకాశం జిల్లా కలెక్టర్ తబీం అన్సారియా అన్నారు ఒంగోలులోని పీవీఆర్ బాలూర హై స్కూల్లో గత వారం రోజుల నుంచి నిర్వహిస్తున్న బంగారు బాల్యం ముగింపు సభ నిర్వహించారు బంగారు బాల్యం భారోత్సవాల ముగింపు వేడుకలను పురస్కరించుకుని ఒంగోలులోని గుంటూరు రోడ్లో రవిప్రియ మాల్ వద్ద నుంచి పీవీఆర్ బాలుల ఉన్నత పాఠశాల వరకు విద్యార్థులతో ర్యాలీ నిర్వహించారు ఈ సందర్భంగా కలెక్టర్ తమీం అన్సారియా మాట్లాడుతూ ఆడబిడ్డ కనీసం డిగ్రీ చదవాలని జీవితంలో అత్యున్నత స్థాయికి ఎదగాలని ఆకాంక్షించారు బాలలపై నేరాలు జరగకుండా బాల కార్మికులుగా మార్చకుండా చూడాల్సిన బాధ్యత సమాజంలోని ప్రతి ఒక్కరిపై ఉందన్నారు ప్రపంచంలో ఎక్కడికెళ్ళినా జిల్లా పిల్లలు తమకంటూ కంటూ ప్రత్యేకైన గుర్తింపు సాధించాలనేదే తన కళ అన్నారు బాల్యం తీపి గుర్తుగా ఉండాలే తప్ప గతాన్ని జ్ఞాపకం చేసుకుంటే ఏ బిడ్డ నిరుత్సాహపడే పరిస్థితి రాకూడదన్నారు బాల్య బాలకార్మిక రహిత ఆరోగ్యకర అక్షర చైతన్యవంతమైన ప్రకాశం జిల్లా ఆవిష్కృతమే లక్ష్యంగా బంగారు బాల్యం కార్యక్రమాన్ని రూపొందించామన్నారు ఈ ప్రయత్నంలో ప్రజాప్రతినిధులు స్వచ్ఛంద సంస్థలు కమ్యూనిటీ లీడర్లను కూడా భాగస్వాములను చేసి సమన్వయంతో ముందుకు వెళ్తున్నట్లు తెలిపారు ఎస్పీ దామోదర్ మాట్లాడుతూ బంగారు బాల్యానికి తల్లిదండ్రుల ప్రేమ ఉపాధ్యాయుల శ్రద్ద మంచి స్నేహితుల సాంగత్యం పోలీస్ శాఖ వంటి రక్షణ వ్యవస్థలు ముఖ్యమన్నారు ఆంధ్రప్రదేశ్ బాలల హక్కుల పరిరక్షణ కమిషన్ సభ్యురాలు భక్తుల పద్మావతి మాట్లాడుతూ సుస్థిర అభివృద్ధి లక్ష్యాలు సాధించాలంటే ప్రతి ఒక్కరూ చదువుకోవాలన్నారు ఈ నెల పద్నాలుగు నుంచి వారం రోజుల పాటు బంగారు బాల్యం బాలోత్సవాల కార్యక్రమాల గురించి వివరించారు అనంతరం మండల డివిజన్ జిల్లా స్థాయిలో బంగారు బాల్యం బాలోత్సవాల గురించి సందర్భంగా నిర్వహించిన వేసరచన వకృత్వ డ్రాయింగ్ లోగో స్లోగన్స్ వెయిట్ లిఫ్టింగ్ పోటీల్లో గెలుపొందిన విద్యార్థులకు బహుమతులు ప్రదానం చేశారు ఈ కార్యక్రమంలో జాయింట్ కలెక్టర్ ఆర్ గోపాలకృష్ణ అడిషనల్ ఎస్పీ నాగేశ్వరరావు డిఈఓ అత్తోట కిరణ్ కుమార్ ఒంగోలు ఆర్డీఓ లక్ష్మీ ప్రసన్న ఐసీడీఎస్ పీడీకే మాధురి షార్ట్స్ ప్రతినిధి సునీల్ డిఆర్డీఏ పీడి వసుంధర మెహ్మా పీడి రవికుమార్ ఒంగోలు మున్సిపల్ కమిషనర్ వెంకటేశ్వరరావు వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు బాల్య వివాహాలు లేని బాల్య వివాహాలు లేని బాలలపై వేది బాలలు అంతా తదిని తదిని గొప్ప ఉన్నత భౌ కృషి చేస్తానని చేస్తానని ప్రతిజ్ఞ చేయుతున్నాను జై హింద్ ఈ పాటను చిత్రకరించిటటువంటి రచించినటువంటి సుదామా ద్రి గారికి ఒక్కసారి చప్పట్లు ఈ యొక్క పాటను రచించినటువంటి వారు సుధాకర గారు జిల్లా కలెక్టర్ గారి మేధో శిశు బంగారు బాల్యం ఈ బంగారు బాల్యాన్ని ఈ పాటని మనందరి కోసం మన బాలందరి కోసం మన హక్కులు మన బాధ్యతలు తెలుసుకోవడం కోసంగా మన తోటివారి వారి కోసం మనం ఎలా పాటు పడాలో కూడా తెలుసుకుంటాం థ్యాంక్ యూ ఈరోజు ఇక్కడ మీ ముందు ఇలా మాట్లాడుతున్నాను అంటే దానికి ఒక చాలా పెద్ద ఫ్లాష్ బ్యాక్ ఉంది అదేంటంటే నేను ఫస్ట్ ఇక్కడ ఇలా కలెక్టర్ గారి ముందు ఇలా మాట్లాడుతున్నానికి ఒక హోమ్ కారణం ఆ హోమ్ పేరు బొమ్మరిల్లు ఫస్ట్ ఒక సిక్స్ ఇయర్స్ బ్యాక్ నేను మా ఎక్కడో ఒక అందరికీ వెంగముక్క పాలను తెలుసా అక్కడ ఉండేవాడిని నేను అంతకుముందు అక్కడ గాలికి తిరుగుతా చాలా వరకు చాలా అంటే చాలా బ్యాడ్ బిహేవియర్ అయితే ఇప్పుడు ఇలా మీ ముందు మాట్లాడుతున్నాను దాని అంతటి కారణం బొమ్మరిల్లు Fazendo <muchos> అక్కడ నుంచి తప్పించుకొని అక్కడ నుంచి తప్పించుకొని మా స్కూల్ నేను చదువుకున్న స్కూల్కి వెళ్ళి అక్కడ మా హెచ్ఎం గారు అయినా ఆయన చేతుల మీదుగా సీడీపీఓ డిపార్ట్మెంట్ ద్వారా నన్ను అక్కడికి షిఫ్ట్ చేశారు అక్కడ ఆ మేడం అక్కడ వదిలేసి నా కోసం అక్కడ సిడబ్ల్యూసి ఒంగోలు బాధాసంలో టూ మంత్స్ అక్కడ ఉన్నాను అక్కడ నుంచి సిడబ్ల్యూసి వాళ్ళందరూ కలిసి ఆ డిపార్ట్మెంట్ మొత్తం నాకు ఒక స్పెషల్ గిఫ్ట్ని ఇచ్చారు माँ, बकरों को पड़ीलो, बकरों को पड़ीलो, फर्स्ट प्राइस वाईबीटी चंद्रिका, जेक पेंचेस गर्ल्स मार्कअप्रोम, एलेक्शन कंपटीशन लो, सेकंड प्राइस, वी लिकिता सिंगराई पंडा, थर्ड प्राइस, जी इन चेस टोआंगमिटा हाईस्कूल सिंगराई पंडा, फर्स्ट प्राइस, प्राइस, सेकंड प्राइस. श्री गंगाश्री अक्षया पीवीआर गर्ल्स हिंदोल हाई स्कूल यस दिव्या यस दिव्या इस जूनियर कॉलेज कुंडेपी सेकंड प्राइज सेकंड प्राइज సిఎస్ఆర్ జడ్పీ హై స్కూల్ బ్రోలు అమ్మన బ్రోలు సెకండ్ ప్రైజ్ జే శ్రీవల్లి నెక్స్ట్ కాంపిటీషన్ థర్డ్ ప్రైజ్ సిహెచ్ విద్యాశ్రీ శ్రీ విద్యా హై స్కూల్ గర్ల్స్ కరిగిరి ಜಂಪಿ ಹೈಸ್ಕೂಲ್ ಗರ್ಲ್ಸ್ ಕಲಗಿರಿ ಎಸ್ಪೇಡ జెసి గారు ఆ ఎస్పి గారికి గవర్నమెంట్ జాయింట్ కలెక్టర్ గారు దృశ్యాలతో సన్మానం చేస్తున్నారు వారికి బొకేని అందజేస్తున్నారు థ్యాంక్ కలెక్టర్ గారు ఇద్దరు వీరు సన్మానం చేస్తున్నారు థ్యాంక్ యూ సార్ ఇది మంచి పరిణామం థ్యాంక్ యూపతి ఏ ఎస్పి గారు నాకేశ్వరావు గారికి ఎస్పి గారు

ఉపాధ్యాయులు అంటే మీ టీచర్ల యొక్క శ్రద్ధ అలాగే మీ స్నేహితుల యొక్క మంచి ప్రవర్తన అలాగే సమాజంలో వ్యవస్థలు పోలీస్ వ్యవస్థ కానివ్వండి అలాగే వేరే వ్యవస్థల నుంచి మీకు ప్రొటెక్షన్ నాలుగు గుర్తు రావాలి ఈ నాలుగు బాగుంటేనే బంగారు బాల్యం అని మీకు మంచి ఎడ్యుకేషన్ ఇవ్వాలి తల్లిదండ్రులు ప్రేమను పంచాలి విద్యార్థులకి టీచర్లు మంచి ఎడ్యుకేషన్ చెప్పి అలాగే డిసిప్లైన్ గా వాళ్ళు ఏం చేయాలి ఏం చేయకూడదు అనేది వాళ్ళకి బోధించాలి అలాగే సమాజంలో ఏం చేస్తే మీ భవిష్యత్తు పాడవుతుందో అది చేయకుండా మీకు తెలియదు కదా బాధ్యత ప్రభుత్వ వ్యవస్థలైన ముఖ్యంగా ఇప్పుడు మనం ఒక విద్యార్థిని చూసాం కిరణ్ అలాగే సంతోష్ అనే ఇద్దరు విద్యార్థుల్లో వాళ్ళు చెప్పినటువంటి విషయాలు మీకు రెండు చెప్తాను నేను చదువు అనేది డిసిప్లైన్ అనేది ఎంత జీవితంలో ఒక గొప్ప తల్లిదండ్రుల ప్రేమ అలాగే వ్యవస్థలు ప్రభుత్వ వ్యవస్థలు కానివ్వండి ప్రైవేట్ వ్యవస్థలు కానీ ఒక బంగారు బాల్యాన్ని ఎలా ఇస్తాయి అనేది కిరణ్ అనే అబ్బాయి చెప్పిన దాంట్లో అతనికి ఎవరు లేరు అలాంటి అబ్బాయిని బొమ్మనిలని ఆర్గనైజేషన్ ద్వారా తీసుకొని వచ్చి అతనికి విద్యాబుద్ధులన్నీ నేర్పి విద్యను నేర్పించడం ద్వారా ఒక డిసిప్లైన్ గా ఈ రోజు టెన్త్ క్లాస్ అవుతున్నాడు దీంట్లో చూడండి తల్లిదండ్రులు లేరు తల్లిదండ్రులు లేని ప్రేమని నిలని ఆర్గనైజేషన్ వాళ్ళు టేకప్ చేశారు అలాగే అతనికి విద్యను ఇవ్వడం వల్ల టీచర్లు అతనికి చదువు చెప్పడం జరిగింది అలాగే డిసిప్లైన్ ఇవ్వడం జరిగింది ఈ రోజు మన ముందు మాట్లాడారు ఆ యొక్క ఎడ్యుకేషన్ అతని పేరులోనే ఇముడ్చుకున్నారు ఆనంద కిరణాలు అనేసి ఈ ఎడ్యుకేషన్ ఉంది కాబట్టి అతని జీవితంలో ఆనందం అదే ఒక ఉదాహరణ అలాగే సంతోషం ఏం చెప్పింది చదువే ధైర్యం చదువే భవిష్యత్తు చదువే మీకు అన్ని సర్వస్వం చదువు లేనటువంటి పిల్లలకి అలాగే అటువంటి ఎవరు చదువులో డిస్కంటిన్యూ చేశారు డిసిప్లిన్ లేనటువంటి విద్యార్థులు వాళ్ళ భవిష్యత్తు మీరు ఊహించిన విధంగా ఉండదు మీరు ఎన్నో కళలు కనాలి పెద్ద పెద్ద ఉద్యోగాలు వ్యాపారాల్లోకి వెళ్ళాలి ఒక మంచి విద్యార్థులుగా మీరు తీర్చిదిద్దాలంటే మీ తల్లిదండ్రులు అలాగే మీ టీచర్లు ముఖ్యమైనటువంటి పాత్ర ఒక బంగారు బాల్యం అనేటువంటి పిల్లలు ఒక భవిష్యత్తులో టీచర్లు అలాగే తల్లిదండ్రులు మీ స్నేహితులు మీ యొక్క జీవితాన్ని తీసుకెళ్ళేట ఉన్నటువంటి అవకాశం ఉన్నటువంటి వాళ్ళు తల్లిదండ్రులు అందరూ కూడా చక్కగా ఉండి వాళ్ళు పిల్లల్ని చూసుకుంటే వాళ్ళకి మంచి విద్య అలాగే బట్టలు ఆరోగ్యం అన్నీ ఇవ్వడం జరుగుతుంది అలాగే టీచర్లు ఎవరున్నారో వాళ్ళు పర్టికులర్గా డిసిప్లైన్ అలాగే ఎడ్యుకేషన్ రెండు కన్నా మీరు చేపగలిగితే వాళ్ళు మంచి విద్యార్థులుగా ఈ సమాజానికి ఇచ్చినటువంటి వారు అవుతారు మీరు ముఖ్యంగా నేను ఈ సందర్భంగా మీకు రిక్వెస్ట్ చేసేది ఒక పోలీస్ ఆఫీసర్గా లాస్ట్ కొన్ని సంవత్సరాలుగా తీసుకుంటే పిల్లల మీద ముఖ్యంగా ఆడపిల్లల మీద అఘాయిత్యాలు పెరిగిపోతున్నాయి ఎనిమిదేండ్ల మీద ఎనిమిదేండ్లు ఉన్నటువంటి పిల్లల మీద రేప్ చేయటం అలాగే పన్నెండు పదమూడేండ్లు ఉన్నటువంటి అమ్మాయిలు డెలివరీ కావటం జర్నీ లాస్ట్ ఒక సిక్స్ మంత్స్ నుంచి ఒక ఎయిట్ మంత్స్ నుంచి నేను చూస్తున్నాను దీనికి ముఖ్యంగా విద్యార్థులకి టీచర్లు ఎక్కువగా కేర్ తీసుకొని మీరు వాళ్ళని గైడ్ చేయాలి గుడ్ టచ్ అంటే ఏంటి బ్యాడ్ టచ్ అంటే ఏంటి ఎటువంటి పనులు చేయకూడదు ఎలాంటి వారితో మీరు పిల్లలు ఎలాంటి వారిని దూరంగా ఉంచాలి అన్నటువంటి ఒక సెన్స్ మీరు క్రియేట్ చేయగలిగితే పిల్లలు పర్టికులర్గా గా అమ్మాయిల జీవితాల్లో మీరు కాపాడిన వారు అవుతారు జాతీయ బాలల దినోత్సవం సందర్భంగా మొదలుపెట్టిన ఈ బంగారు బాల ఉత్సవాలు భాగంగా ప్రతి స్కూల్ నుంచి మండల్ లెవెల్లో డివిజన్ లెవెల్లో మరియు డిస్టిక్ లెవెల్లో డిఫరెంట్ కేటగిరీస్ లో కాంపిటీషన్స్ లో యాక్టివ్ గా పార్టిసిపేట్ చేసి ఎక్సలెంట్ పర్ఫార్మెన్స్ ఇచ్చిన మన ప్రకాశం జిల్లా పిల్లలందరికీ మరియు ఈ వన్ వీక్ బంగారు బాలోత్సవం కార్యక్రమం గ్రామ స్థాయి నుంచి జిల్లా స్థాయి వరకు జయప్రదంగా నిర్వహించిన ప్రతి ఒక్కరికి అధికారులందరికీ టీచర్స్ కి మరియు ఎన్జిఓస్ కి అందరికీ నా అభినందనాలు ఈరోజు ఈ ముహింపు కార్యక్రమంలో భాగంగా ఈ శుభ సాయంత్రం ర్యాలీ నిర్వహించి హ్యూమన్ చైన్ లో ఉత్సాహంగా పార్టిసిపేట్ చేసిన పిల్లలందరికీ నా హృదయపూర్వక అభినందనాలు సో మీ అందరికీ కూడా ఇక్కడ నాకు ముందు మాట్లాడిన వారు అందరూ వాతావరణం ఇవ్వాలి వారు స్కూల్ కు వెళ్తే హండ్రెడ్ పర్సెంటేజ్ ప్రతి ఒక్క చిల్డ్రన్ కూడా స్కూల్ స్కూల్ కు వెళ్లే స్కూల్ లోనే ఉండాలి బడిలోనే ఉండాలి అక్కడ స్కూల్ లో వారికి క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇవ్వాలి మంచి సదుపాయాలు ఇవ్వాలి వారికి క్వాలిటీ ఫుడ్ ఇవ్వాలి వారికి స్కూల్లో ఒక కండూసివ్ ఎన్విరాన్మెంట్ ఇవ్వాలి ఇది మన ఉద్దేశం అదే విధంగా పిల్లలు అందరికి కూడా ఇప్పుడు మనకు ముందు నా ముందు మాట్లాడిన ఇప్పుడు పిల్లలకు ఎన్ని నేరాలు జరుగుతున్నాయి సొసైటీలో అటువంటి ఎటువంటి సమస్యలు కూడా ఇక్కడ ఉన్న మన ప్రకాశం జిల్లా పిల్లలకు వారికి ఎటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా చైల్డ్ మ్యారేజ్ కావచ్చు చైల్డ్ లేబర్ కావచ్చు చిల్డ్రన్ వ్యతిరేకంగా జరుగుతున్న క్రైమ్స్ ఏమి ఉంటుంది నేను చిన్నప్పుడే ఇంకా